అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేశ్వర్లు నాయక్ బాణావత్. భారతదేశంలోని సుమారు పదిహేను కోట్ల బంజారా జాతి ప్రజల ఆరాధ్య దైవం, గమ్యం గమనం లేనటువంటి ఈ బంజారా జాతి ప్రజలు వలస జీవితాన్ని గడుపుతూ వివిధ ప్రాంతాల్లో, వివిధ పట్టణాలలో కొన్ని రోజులు గడిపి అక్కడి నుంచి మరొక ప్రాంతానికి సంచరిస్తూ వారి జీవితాన్ని గడుపుతున్నటువంటి ఈ సంచార జాతి ప్రజలను ఏకం చేసి వారి జీవితం పట్ల, వారి జీవిత లక్ష్యాల పట్ల, వారి జీవిత గమ్యాల పట్ల వారిలో అవగాహన కల్పించి వారిని ఒక స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకునే విధంగా తాండాలు అనే నానుడికి నాంది పలికి వారి జీవితాలలో ఒక నూతన వెలుగులను నింపినటువంటి బంజారాల ఆరాధ్య దైవం, బంజారాల ధర్మగురువు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి దేశవ్యాప్తంగా ఘనంగా ప్రారంభం కాబడ్డాయి. సేవాలాల్ మహారాజ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా గుత్తి తాలూకాలోని రామ్జీ నాయక్ తాండాలో తండ్రి భీమా నాయక్, తల్లి ధర్మిణీబాయి దంపతుల ముద్దుల కుమారుడు. చిన్నతనం నుంచి తన జీవితాన్ని తన జాతి అభ్యున్నతికి, తన జాతిని సన్మార్గంలో నడిపించాలి, తన జాతి ప్రజలలో ఒక చైతన్యాన్ని కల్పించాలి అని ఒక భావనతో అనేక విధి విధానాలను, అనేక నూతన సమీకరణాలను తీసుకుని ఆ జాతి ప్రజలలో ఒక చైతన్యాన్ని నింపినటువంటి మహానుభావుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఈరోజు నిజంగా గర్వపడవలసిన అంశం ఏంటంటే, ఈరోజు భారతదేశంలోని పదిహేను కోట్ల ప్రజల ధర్మగురువు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అది అనంతపురం జిల్లాలో జన్మించారంటే నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజల యొక్క సంతోషించదగ్గ అంశమే కదా. ఈరోజు నేను ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంది ఏమనుకుంటే, మాకు బంజారాలంటే చాలా ప్రేమ, అభిమానం. బంజారా ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం మేము శ్రమిస్తున్నాము, బంజారాల అభ్యున్నతికి మేము నిరంతరం కృషి చేస్తున్నామని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అనేక సభల్లో వారు ఈ అంశాల గురించి ప్రస్తావించారు. ఈరోజు నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నానంటే, నిజంగా ఈ బంజారాల పట్ల, ఈ బంజారా ప్రజల జీవిత స్థితిగతుల పట్ల మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మా ఆరాధ్య దైవం, మా జాతులలో ఒక నూతన వెలుగులు నింపినటువంటి మా ధర్మగురువు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి. అలానే ఆయన జన్మించిన తేదీ ఏదైతే ఉందో ఫిబ్రవరి పదిహేనో తారీఖును రాష్ట్ర వ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు ఎనిమిది లక్షల మంది సుమారుగా ఎనిమిది లక్షల మంది బంజారా ప్రజలు జీవితాలను జీవిస్తూ ఉన్నారు వివిధ నియోజకవర్గాల్లో, వివిధ జిల్లాలలో, వివిధ ప్రాంతాలలో. ఈరోజు మా సంస్కృతి సాంప్రదాయాలను మేము గౌరవించుకోవడానికి, మా సంస్కృతి సాంప్రదాయాలను మేము ఈ భావ్య ప్రపంచానికి తెలియజేయడానికి భారత రాజ్యాంగం మాకు హక్కు కల్పించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్రజల అభ్యున్నతి కోసం దే రాష్ట్రంలో సుమారు ఎనిమిది లక్షల మంది ప్రజల అభ్యున్నతి కోసం, వారి బాగోగుల కోసం, వారి ధర్మగురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలను నిర్వహించుకోవడానికి ఏ నియోజకవర్గాల్లో అయితే ప్రజల పాపులేషన్ ఉందో ఆ నియోజకవర్గాలకు కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు నిర్వహించుకోవడానికి ప్రత్యేక గ్రాంటును కూడా రిలీజ్ చేయాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే చాలా కాలంగా మనం చూస్తున్నాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది ఈ బంజారా ప్రజలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి జీవితాలను వెల్లదీశారు. అది మీ అందరికీ విదితమే. ఈరోజు తెలంగాణలో చూసుకున్న గవర్నీలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రశేఖరరావు గారు కూడా అధికారికంగా ఫిబ్రవరి పన్నెండు నుంచి సుమారు వారం రోజుల పాటు సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలను వారం రోజుల పాటు నిర్విరామంగా ఘనంగా నిర్వహించాలని గత పది సంవత్సరాలు సంవత్సరాల నుంచి వారు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తా వస్తూ ఉంది. అలానే ఎక్కడైతే ఈ బంజారా ప్రజలు జీవనాన్ని కొనసాగిస్తున్నారో ఆ నియోజకవర్గాల్లో కూడా ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు ఈ సేవ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి వేడుకలు నిర్వహించుకోవడానికి కూడా ప్రత్యేక గ్రాంట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు నేను మరొక మారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి బంజారాల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంది, ఈ బంజారా ప్రజల అభ్యున్నతికి మేము కృషి చేస్తున్నాం, వారిని ఈ దేశ ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలనే కంకణం మాలో ఉంది, నిజంగా బంజారా పట్ల మాకు ప్రేమాభిమానాలు ఉన్నాయంటే మీరు బంజారాల ఆరాధ్య దైవమైనటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలి. అది రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో నిర్వహించబడాలి. అలానే ఫిబ్రవరి పదిహేనో తారీఖు ఏదైతే సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉందో ఆ రోజున సేవాగఢ్ ఏదైతే అనంతపురం జిల్లా రామ్జీ నాయక్ తాండా దగ్గరలో ఉన్నటువంటి సేవాగఢ్ లో జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాము, అలానే విన్నవించుకుంటున్నాము. కనుక మా యొక్క ఈ విజ్ఞప్తిని స్వీకరించి మా ప్రజల అభ్యున్నతి పరంగా మా ప్రజల ధర్మగురు అయినటువంటి సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై సేవాలాల్, జై భీమ్, జై హింద్, జై భారత్.